దెందులూరు నియోజకవర్గంలోనే 842 మంది వికలాంగులు పెన్షన్లు మీరు తీసేసేటువంటి కార్యక్రమం చేపట్టారు అంటే అది ఎంత దారుణం అని చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అంటే ఈరోజు మనం వికలాంగులకు వచ్చేటువంటి పెన్షన్తోనే వాళ్ళు జీవనాధారం సాగిస్తూ ఉంటారు. అనేక మంది వచ్చే పెన్షన్ కోసం నెలంతా ఎదురు చూసి ఆ వచ్చిన పెన్షన్తోనే ఈరోజు ఆ కుటుంబాన్ని పోషించుకునేటువంటి విధంగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వికలాంగుల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం వికలాంగుల పైన ఈరోజు మీరు ఎంతమంది వికలాంగులకు ఒకేసారి పెన్షన్లు ఆపేసే కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ జీవనాధారం మీరు కల్పిస్తూ ఉన్నారని ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు. ముఖ్యంగా ఈరోజు నిన్నటి నుంచి మా ఆఫీసుకి కానివ్వండి, లేకపోతే మాకు ఫోన్లు చేసి మాకు కానీ మా నాయకులకు కానివ్వండి, పాపం గోలు అంటూ ఉన్నారు ఈరోజు. ఇందాకే మాట్లాడుతూ ఉంటే నంద్యాల మాజీ ఎమ్మెల్యే గారితో మాట్లాడుతుంటే అక్కడ దాదాపు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు వికలాంగులు అని చెప్తూ ఉన్నారు. నిన్న ఇవాళ అనేక మంది దెందులూరు నియోజకవర్గంలో ఫోన్ చేసి 10, 15, 10 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుందనే వాళ్ళు ఉన్నారు, 15 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుందనే వాళ్ళు ఉన్నారు. ఈరోజు అడుగుతూ ఉన్నాం, 10, 15 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తున్నటువంటి వ్యక్తులకి మీరు ఏ క్రైటీరియాలో ఈరోజు ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఈరోజు చూస్తే 842 మంది పెన్షన్, అంటే మాకు 4 మండలాలు ఉంటే పెదవేగి మండలంలో 342 మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, పెదపాడు మండలంలో 145 మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, దెందులూరు మండలంలో 260 మందికి ఒకేసారి పెన్షన్ రద్దు చేసే కార్యక్రమం, ఏలూరు రూరల్ మండలంలో 95 మందికి ఒకేసారి పెన్షన్ తీసేసే కార్యక్రమం. ఈరోజు లిస్టులు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా వికలాంగులు 10 సంవత్సరాల నుంచి పెన్షన్ అందుకుంటున్నటువంటి వికలాంగులు, వీళ్ళందరి పెన్షన్లు మీరు తీసేశారు ఈరోజు. వీళ్ళందరి ఏం సమాధానం మీరు చెప్తూ ఉన్నారు ఈరోజు? దీన్ని మేము మరి మంచి ప్రభుత్వం అని మేము ఎలా అనాలి మిమ్మల్ని? మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంతమంది వికలాంగులకి ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం ఎప్పుడూ కూడా రాష్ట్ర చరిత్రలో మేము చూసుండం. వాళ్ళ యొక్క జీవనాధారం మెరుగుపడాలనే కదా మనం కూడా కోరుకునేది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఈరోజు ఎంత దారుణం ఇది. ఈరోజు మా ప్రభుత్వంలో ఎప్పుడన్నా మేము ఇటువంటి చర్యలు చేపట్టామా? ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ అని చెప్పి మీరు చెప్పుకునేటువంటి మీ ప్రభుత్వం ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతమందికి ఎందుకు పెన్షన్లు తీసేయాల్సినటువంటి కార్యక్రమం చేయాల్సి వచ్చింది? ఈ కూటమి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం 850 మందికి ఒకేసారి పెన్షన్ తీసేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఈరోజు ఎవరు కూడా మాట మాట్లాడకుండా.